పలుకరించి నేను పలుమార్లు నిన్నిటు పలుచనైతినేమో స్వామి వెరతు. పిలిచినంతలోనే పలికెడువాడని పేరుగలదు నీకు విడువగలనే. నల్ల మబ్బు తాను తెల్లని మెరపును రువ్వెననగ నీదు నవ్వు నన్ను సంతసింపజేసే స్వామి నాకిది చాలు పదిల పరచుకొందు మదిని చిరము. దిక్కు తోచనప్పుడు దిక్కు నీవేయని దిక్కు నీవే విన్నవించుకొంటి నిన్నో మార్లు. అవసరమును బట్టి యాదుకొంటివి స్వామి మరువగలనే నీదు కరుణ నేను. తెలిసి తెలియక తప్పులు సలిపియుందు సగటు మానవ మాతృడ నగుట స్వామి. నన్ను రుజుమార్గమందున నడుపు మనుచు కోరి వేడుచుంటి కూర్మితోడ. నీవు నేనను వేర్వేరు భావమెప్పుడు లేదు మన మధ్యనా స్వామి. లేక యుంట నిన్ని యూసుల నీతోడ ఇటుల నాడగలిగినాడను నాకిద్ది ఘనతగాదే. చాలా విసిగించినానేమో చనువు కొలది లౌకికం మగు విషయాల నీకు వినిచి వేరలెవ్వారు గలరయ్య వినగ స్వామి. నీవే హితుడవు బంధుడవీవే దేవా. మంచి గంధపు చెక్కల మందసమున వెట్టినామనుచును విర్రవీగుచుంద్రు. నీదు రూపమ్ము గనని కబోదులౌచు తెలియ చెప్పుట ఎట్టులో తెలుపు స్వామి. పెట్టెయందుబట్టు పిట్టవా నీవేమి మందసమున బెట్ట మందుల కట. నిన్ను గల్వదరమే ఎన్ని జన్మలకైన స్వామి యూహనైన సాధ్యమగునే. సాధుజనుల పట్ల సాగడి దౌష్ట్యమున్ సైచెదేల స్వామి క్షణమునైనా ఆలసించనేల అణచివేయగరాదే కలుల దౌష్ట్య బుద్ధి మొలవకుండ. బిచ్చగాడు బయట బొచ్చె పట్టుచునుండు భక్తుడేమొలోన వరములడుగు. భేదమెచట స్వామి భేదమే కనిపించు గుడికి బయటలోన నడుగు కొనుటే.